Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో number వన్. కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్, అదేవిధంగా మనీ పవర్ ట్రైనర్ Vishwaksen గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇప్పుడు ఆ delhi liquor scam కవిత గారు అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకుంటే ఆమె రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఆమెకు సహకరించిన నంబర్లు ఏంటి అంటే, రాజకీయ పరంగా ఆమె ఎంపీ అవ్వడం, ఆ తర్వాత ఎమ్మెల్సీ అవ్వడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఆమె delhi liquor scam ఆమె జైలుకు వెళ్ళారు. ఇప్పుడు ఆమెకు ఏ నెంబర్లు సహకరించాయి అంటే, జైలుకు వెళ్ళ number వెళ్ళడంలో ఆమెకు కొన్ని కొన్ని నంబర్లు జాతక చక్రంలో నంబర్లు ఉంటాయి కాబట్టి ఆమెకు ఏ నంబర్లు సహకరించాయండి?
అయితే చాలా వరకు మీరు చూడండి, ఒక వ్యక్తి పొలిటికల్లో బాగా సక్సెస్ అయ్యారంటే కారణము కొన్ని నెంబర్స్ ఉంటాయి. అదే వ్యక్తి ఆ స్థాయి నుంచి మళ్ళీ కిందికి పడిపోయి నెగిటివ్ డైరెక్షన్లో లైఫ్ని లీడ్ చేయడానికి మరికొన్ని నెంబర్స్ ఉంటాయి. ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి ఈరోజు జైల్లో ఉన్నారంటే ఆ నంబర్స్ ఏంటి అనేటివి మనవి డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేస్తే తెలుస్తుంది. ఉదాహరణకు మనం చూద్దాం. ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి thirteenth March nineteen seventy eight అండి. అయితే ముఖ్యంగా ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే ప్లస్లేంటి మైనస్లేంటి మనం లోషు గ్రిడ్లు వేసుకొని చూద్దాం. ఈ డేట్ ఆఫ్ బర్త్ని వేసుకున్న తర్వాత ఆమె ఎమ్మెల్యేగా కావడానికి ఏ నంబర్లు సహకరించాయి, జైలుకి వెళ్ళడానికి ఏ నంబర్లు డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాయనేది చూద్దాం. ముఖ్యంగా లోషు గ్రిడ్ ఆధారంగా ఈమె డేట్ ఆఫ్ బర్త్ మనం వేసుకుంటే ఇక్కడ one three three one one nineteen seventy eight అండి, నైన్టీన్ సెవెంటీ ఎయిట్. ఇక్కడ వన్ త్రీ అంటే దీన్ని ఫోర్గా తీసుకోవాలి. డెస్టినీ వచ్చేసి ఫైవ్ number అవుతుందండి. Very very successful date of birth. ఎప్పుడు ఫస్ట్ ఏంటి ఆమె లైఫ్ ఎక్కడ పొలిటికల్ లీడర్గా స్టార్ట్ అయింది. రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు, ఎమ్మెల్యేగా అయ్యారు, మళ్ళీ ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్సీగా ఉన్నట్లున్నారు, ఎంపీ గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ ఉన్నట్లున్నారు. అయితే మీరు ఎప్పుడైనా చూడండి, ఒక వ్యక్తి సెలబ్రిటీ అవ్వాలన్నా, ఒక వ్యక్తి లైఫ్ రిచ్గా ఉండాలన్నా సహకరించే నంబర్స్ ఏంటి అంటే వన్ ఫైవ్ నైన్. ఇక్కడ మనకు డేట్ ఆఫ్ బర్త్లో మీరు చూడండి, ఎక్కడ చూసినా కూడా ఫైవ్ కనిపించడం లేదు. కానీ చార్ట్లో ఎక్కడి నుంచి వచ్చింది ఫైవ్ అనేది? డేటు మంత్ ఇయర్ని క్యాలిక్యులేషన్ చేస్తే మీకు డెస్టినీ ఫైవ్ వస్తుంది. ప్లస్ డేట్ ఆఫ్ బర్త్లో మీకు ఇక్కడ ఫోర్ number కూడా లేదండి. ఫోర్ number ఎక్కడి నుంచి వచ్చిందంటే వన్ ప్లస్ త్రీ ఫోర్ అవుతుంది. అదేవిధంగా one plus three four plus three seven, seven plus nineteen seventy eight అంటే ట్వంటీ ఫైవ్ అవుతుంది. Twenty five plus seven thirty two, three plus two five అవుతుంది. ఇది డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నంబర్స్. అయితే ఈమె పొలిటికల్ లైఫ్ చాలా సక్సెస్ఫుల్ ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే Four three eight. ఏ వ్యక్తి అయినా మీరు చూడండి, పొలిటికల్గా సక్సెస్ కావాలి అంటే ఇక్కడ ఎయిట్ number చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. Very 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 important. మీరు ఎవరి డేట్ ఆఫ్ బర్త్నైనా చెక్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఎయిట్ number ఉంటే వాళ్ళు పొలిటికల్ లీడర్గా రాణిస్తారు. మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి చూసుకోండి, నరేంద్ర మోడీ చూసుకోండి, మన్మోహన్ సింగ్ చూడండి, కేసీఆర్ గారు చూడండి, రా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చూడండి, వీళ్ళంతా ఎయిట్ నెంబర్లో పుట్టిన వాళ్ళే. కాబట్టి ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కడున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు పొలిటికల్గా చాలా సక్సెస్ఫుల్ అవుతారు. కానీ లిక్కర్ కేసులో ఈమె తీహార్ జైల్లో ఉండడానికి మెయిన్ రీజన్ ఏమిటి అంటే ఈ పదమూడవ number అండి. Very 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 dangerous number పదమూడు చాలా డేంజర్ అండి. యాక్చువల్గా వెస్ట్రన్ కంట్రీస్లలో పదమూడో నంబర్ని చాలా బ్యాడ్ నంబర్గా సూచిస్తారు. మీరు ఫ్లైట్లు ఉన్నాయనుకోండి, ఫ్లైట్లో పన్నెండు తర్వాత పద్నాలుగు ఉంటుంది కానీ పదమూడో number ఉండదు. చైనీస్లో కానీ జర్మనీ ఇటువంటి వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళు ఎక్కువగా హోటల్స్లలో కూడా ఈ ఫోర్ థర్టీన్ number ఉండదండి, ఫోర్టీన్ ఉంటుంది. అంత డేంజర్గా భావిస్తారు దీన్ని. ఈ number అనేది మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పదమూడో number అనేది కోర్టు కేసులు, తగాదాలు, జైలు జీవితము, అడ్డంకులు సృష్టించడము, స్ట్రగుల్స్, ఇబ్బందులు, జీవితాన్ని కష్టాలమయం చేస్తుంది ఇది. అదేవిధంగా ఎప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు నంబర్లు కనుక ఒకేసారి ఉన్నాయనుకోండి, four three eight analytical power ఉంటుంది, అది ప్లస్ పాయింటే. మైనస్ పాయింట్ ఏంటంటే ఇటువంటి వాళ్ళు వ్యసనాలకు అలవాటు పడి జీవితాన్ని జైల్లో గడపడం జరుగుతుంది. కవిత కేసులో జైలుకు వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ మూడు నంబర్లు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే మూడు నంబర్లు ఉంటాయో ఇటువంటి వ్యక్తులు వ్యసనాల బారిన పడే అవకాశం ఉంది, బ్యాడ్ హ్యాబిట్స్ బారిన పడే అవకాశం ఉంది. ఇటువంటి వ్యక్తులు చెడు వ్యక్తుల ద్వారా వాళ్ళ లైఫ్లోకి నెగిటివ్ని అట్రాక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ. చాలామంది ఆల్కహాల్ కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, గ్యాంబ్లింగ్, బెట్టింగ్, హవాలా ఇవన్నీ చేసే వాళ్ళంతా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ త్రీ ఎయిట్ ఉంటుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు లాలూ ప్రసాద్ యాదవ్ చూడండి, ఆయన దానా కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ని కూడా మీరు సేమ్ ఇదే విధంగా అనాలిసిస్ చేసి చూడండి, డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ త్రీ ఎయిట్ మూడు నంబర్స్ ఉంటాయి. ప్లస్ కవితకు ఎందుకు మార్చి పదమూడు తర్వాతనే అరెస్ట్ అయ్యారంటే దానికి కారణం చూడండి. ఎప్పుడైతే ఈమె పదమూడో number అనేది రెండు వేల ఇరవై నాలుగు టూ జీరో టూ ఫోర్ అనేది ఎయిట్ రావడం జరుగుతుంది.
టూ జీరో టూ ఫోర్ అనేది నాలుగుకి ప్యూర్ ఆపోజిట్ number. అందుకోసం రెండు వేల ఇరవై మూడులో కేసులకు ఆమె ఉన్నప్పటికీ కూడా జస్ట్ విచారణకు వెళ్ళొచ్చారు కానీ జైలుకు వెళ్ళలేదు. రీజన్ ఏంటి? రెండు వేల ఇరవై మూడు అనేది ఏడో number, ఏడో number అనేది పదమూడుకి ప్లస్ number. కానీ రెండు వేల ఇరవై నాలుగు అనేది నెగిటివ్ number, ఎయిట్ number వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కలిసి వచ్చే అవకాశమే లేదు. కాబట్టి లైఫ్ అపోజిట్గా ఉంటుంది. ఇది కల్వకుంట్ల కవిత గారు జైలుకి వెళ్ళడానికి కారణం ఏంటి, ఎందుకు వెళ్ళారు అనేది. కానీ will power అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎటువంటి వ్యక్తులకు చాలా will power ఉంటుంది, very very excellent will power. ఇప్పుడు జైలుకి వెళ్ళొచ్చినా కూడా ఇటువంటి వ్యక్తుల ధైర్యం మాత్రం తగ్గదండి. కానీ చాలామందికి వచ్చే డౌట్ ఏంటి, ఎప్పుడు బెయిల్ వస్తుంది, ఎప్పుడు జైలు నుంచి బయటకు వస్తారనేది ఉంటుంది. చూడండి, రెండు వేల ఈ పదమూడో నంబర్కి పర్సనల్ ఇయర్ వచ్చేసి సిక్స్ number ఉందండి. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులో ఈమె జైలుకి వెళ్ళిందో కొంత కష్టం మీదనే బెయిల్ రావడం అనేది జరుగుతుంది. అంత ఈజీగా అయితే రాదండి. నెక్స్ట్ ఇయర్ ఛాన్సెస్ అవకాశాలు ఎక్కువ. కాబట్టి రాబోయే కమింగ్ టూ ఇయర్స్ లైఫ్ చాలా ఇబ్బందికరంగానే ఉండే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మీరు చూసుకోండి, ఎప్పుడైనా మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఎటువంటి నంబర్స్ ఉన్నాయి, వ్యసనాల బారిన పడుతున్నారా, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా, బ్యాడ్ ఫ్రెండ్షిప్ ఉందా అనేది కూడా ఈ four three eight date of birth వల్ల తెలుస్తుందండి. అందుకోసం ఒక వ్యక్తి ఏ స్థాయికి ఎదిగినా కూడా రాబోయే జీవితంలో ఎటువంటి ప్రమాదాలను పసికట్టొచ్చు అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లు చార్ట్స్ ద్వారా మనం పసికట్టొచ్చు. ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోవడం ద్వారా ఒక డేట్ ఆఫ్ బర్త్ని మనం అనాలిసిస్ చేయడం ద్వారా ఏ number ద్వారా ప్లస్ ఉంది, ఏ number ద్వారా నెగిటివ్ ఉందని చూడొచ్చండి. ఇంకోటి, మనం డేట్ ఆఫ్ బర్త్ని ఇంకా డెప్త్గా అనాలిసిస్ చేస్తే ఇక్కడ బర్త్ number ఫోర్ ఉందండి, ఇయర్లో లాస్ట్ ఎయిట్ ఉందండి. ఇవి రెండు కూడా చాలా ఆపోజిట్, ఇలా కూడా చేయొచ్చండి. కాబట్టి అసలు ఎవరు ఊహించి ఉండరు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉందా అని. ఎందుకు వెళ్ళారంటే డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని అపోజిట్ కాంబినేషన్ నంబర్స్ ఉన్నప్పుడు ఇలాగే జరుగుతాయి. ఎప్పుడైతే పదమూడవ number ఉంటుందో ఇవన్నీ సమస్యలు, తగాదాలు, కొట్లాటలు, గొడవలు. కాబట్టి మెయిన్గా కోర్టుకు వెళ్ళడానికి ఈమెకు ఫోర్ త్రీ ఎయిట్ సహకరిస్తే politics లోకి రావడానికి ఎయిట్ number మెయిన్. అదేవిధంగా one five nine will power very very excellent అండి. Will power చాలా బాగుంటుంది.
ఓకే.